ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని ప్రార్థిస్తూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఇక నువ్వు భయపడనవసరం లేదు, నీకు మంచి కాలం వచ్చింది, అంతా మంచే జరుగుతుంది. ఇది విన్నావంటే నీ మనసు ప్రశాంతంగా నిద్రిస్తావు అని బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకువచ్చారండి. మరి ఆ సందేశం ఏమిటి, అందులోని అర్థం ఏమిటి అని తెలుసుకునే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్నటువంటి సందేశం ఏమిటంటే, తల్లి నువ్వు దేని గురించి భయపడనవసరం లేదు, దేనికి కూడా ఆందోళన అనేది అస్సలు అవసరం లేదమ్మా. నీకు మంచి కాలం ఆరంభమైంది. ఇది నువ్వు నిదానంగా ప్రశాంతంగా విన్నావంటే ఇప్పటి వరకు నీకు నిద్రలేని రాత్రులతో గడిపిన ఆ కష్టకాలం అంతా పోతుంది. ప్రశాంతంగా పడుకుంటావు. తల్లి ఎప్పుడూ కూడా గందరగోళంగా ఆందోళనగా ఉండవద్దమ్మా. నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. నీ బుద్ధిని నీ మనసును స్థిరంగా ఉంచుకో. ఒక స్థితిలో ఉంటే ఏదైనా ముందుగా ఉండవచ్చు, దేనినైనా జయించవచ్చు, తట్టుకోగలవు కూడా. ఇక నీ మనసులో భయం అనేది పెట్టుకోవద్దు. ఆలోచనలు అలజడి అస్సలు ఉండకూడదు. ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోమా, నువ్వు నా ఒడిలో ఉన్న నా బిడ్డవి. ఈ బాబా బిడ్డవని నిన్ను ఎందుకు కిందకు దింపుతాను చెప్పు. ఇక అతి త్వరలోనే నీ జీవితంలో మంచి మార్పులు, నువ్వు భ్రమించేలా అదృష్టమైన మార్పులు కల్పించబోతున్నాను. నీ విజయం కోసం, ప్రశాంతమైన జీవితం కోసం ఎలాగైతే నువ్వు ఎదురు చూస్తున్నావో అలాగనే నా బిడ్డ ఆనందం కోసం ఈ సాయి కూడా ఎదురు చూస్తున్నాను. నువ్వు సంతోషంగా ప్రశాంతంగా ఉండాలని నేను ఎప్పుడూ కూడా శ్రమిస్తాను. ఎలాంటి దిగులు మనసులో ఉంచుకోకుండా ఆనందకరమైన జీవితాన్ని జీవించాలి అని నేను కూడా అలాగే ఎదురు చూస్తున్నాను తల్లి. ఇక కొద్దిగా నువ్వు వేచి ఉండాలి. కొద్ది రోజుల్లోనే నీ సాయి వాక్కు నెరవేరబోతుంది. నీ కోరిక ఆశ అన్నీ తీరబోతున్నాయి. నువ్వు కోరుకునే కోరికలు, సంతోషకరమైన జీవితం అన్నీ అనుభవించబోతున్నావు. ఈ బాబా వాక్కు ఎప్పుడూ కూడా తప్పదని నీకు కూడా తెలుసు కదా. ఇప్పుడు కూడా చెబుతున్నాను విను. నువ్వు గెలుస్తావు అని చెప్పడం లేదు, గెలవడం కోసమే పుట్టావు అంటున్నాను. నీకు రావలసిన విజయం నీకు కాచుకొని కూర్చుంది. అతి త్వరలోనే దాన్ని నువ్వు చేరబోతున్నావు. దాన్ని నువ్వు అతి తొందరలోనే తెలుసుకుంటావు, తెలుసుకుని ఆనందిస్తావు కూడా. నీ జీవితంలో గెలుపునే కాదు, అన్ని సమస్యలను, చిక్కులను, చికాకులను పారదోలుతాను.
మెట్టు మెట్టుగా నిన్ను ఎదిగేలా చేస్తానమ్మా. మంచి స్థాయిలో ఉంచుతాను. అంతవరకు ఆత్మసాక్షిగా నా దగ్గర శరణాగతి పొందు తల్లి. ఎప్పుడూ కూడా నేను నీ దగ్గరే ఉన్నానని నమ్ము. నువ్వు వెళ్ళే దారిలో తోడుగా నీడగా నేనుంటాను కదా. ఈ సాయి మాటలను నమ్ము. నీకు ధైర్యాన్ని బలాన్ని నేను అందిస్తాను కదా. నీకు కావలసిన ఫలితం కూడా నేను అందిస్తాను. ఒక్క గురువారం మాత్రమే కాదు, నన్ను ప్రార్థించిన ప్రతిరోజు నీ కలలో వచ్చి నా దర్శన భాగ్యాన్ని కలిగిస్తాను. ప్రతి సెకను కూడా నీ ప్రార్థనలు నన్ను చేరతాయి. నేను వింటూనే ఉంటాను, నిన్ను అనుగ్రహిస్తూనే ఉంటాను తల్లి. నా మీద నమ్మకం ఉంచిన ప్రతి స్థలం కూడా నా ద్వారకామయే తల్లి. ఇప్పుడు నువ్వున్న స్థలం కూడా అదే. ఇప్పుడు కూడా నీకు తెలియకుండానే నన్ను నువ్వు చూస్తూ నాతో మాట్లాడుతున్నావు కదా, తెలుస్తుందా తల్లి? నీ మనసులో ఉన్న దాని గురించి నేను చెబుతున్నాను. వేరే దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా నిద్రపో. నీ విజయం గురించి నేను చూసుకుంటాను కదా. అతి త్వరలోనే నీ గెలుపు నీ సొంతం అవుతుంది. భయపడకు, భయపడకుండా సంతోషంగా ప్రశాంతంగా నిద్రపో. నీ సాయి నీకు దగ్గరలోనే ఉన్నారు. నా ఒడిలో నిద్రించే నీకు భయం ఎందుకు చెప్పు అని బాబాగారైతే ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారండి. మరి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.